హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, చాలా బాగా యూజ్ అవుతాయి ఈ టిప్ అయితే. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోనికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసేసుకొని గ్యాస్ని మనం సిమ్లో పెట్టేసుకొని ఐస్ క్యూబ్తో ఇలా స్ప్రెడ్ చేసేసి ప్యాన్ని మొత్తం రుద్దేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్ అలాగే సాల్ట్ ఎందుకు యాడ్ చేసేసానంటే సాల్ట్ అనేది క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఐస్ క్యూబ్ అనేది మనకి ప్యాన్ అక్కడక్కడ గరుగ్గా ఉంటుంది, దాన్ని స్మూత్గా చేసేస్తుంది. దగ్గర విమ్ లిక్విడ్ ఉంటే అది లేకపోయినా కానీ కొంచెం షాంపూ అయినా వేసేసుకొని మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం లిక్విడ్ని వేసేసి గ్యాస్ని సిమ్లోనే పెట్టేసుకొని అన్ని సైడ్స్ ఈ వాటర్ని మొత్తం కొంచెం ప్రెస్ చేసి రుద్దినట్టుగా చేసేసామంటే ప్యాన్ మొత్తం క్లీన్ అవుతుంది. అలాగే ప్యాన్ కూడా చాలా స్మూత్గా తయారైపోతుంది. ఇక్కడ మీకు నేను వాష్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి ఎంత స్మూత్గా తయారైందో ప్యాన్ అయితే. ఫస్ట్ చూసిన ప్యాన్కి ఇప్పుడు చూశారు కదా ఎంత డిఫరెంట్ తేడా ఉందో. తర్వాత కొంచెం ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత కొంచెం వాటర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ప్యాన్ని ఇక్కడ నేను మీకు దోశ వేసి చూపిస్తున్నాను, చూసేయండి. దోశలు రావట్లేదనేసి ఆ ప్యాన్ కూడా సైడ్ పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటి ప్యాన్ అయినా కానీ ఇలా ఒకసారి మీరు క్లీన్ చేసి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. టిప్ నెంబర్ 2 చూద్దాం. ప్రతి ఒక్క ఆడవాళ్ళు నెయిల్ పాలిష్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. అనుకోకుండా కింద పడిపోవడం, లేకపోతే పిల్లలైతే చేతిలోంచి కింద పడిపోయినా కానీ ఫ్లోర్ మీద పడిపోయిందంటే వెంటనే అబ్జర్వ్ చేసుకుంటుందండి ఫ్లోర్ అయితే. ఇలా దాన్ని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాము, వాటర్ వేసేసి లిక్విడ్స్ వేసేసి. ఎలాంటి శ్రమ లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది టిప్ అయితే. అయితే నెయిల్ పాలిష్ పడిందో దానిపైన కొంచెం షుగర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా షుగర్ వేసేసి కొంచెం ప్రెస్ చేసి రుద్దామంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఎలాంటి వాటర్ని కూడా యూజ్ చేయని అవసరం లేదు. ఒక పొడి క్లాత్ని తీసేసుకుని ఇలా రుద్దేసామంటే చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో. ఈ టిప్ నీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ 3 చూద్దాం. మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు టమోటాస్ అయితే ఇలా ఫ్రెష్గా ఉంటాయండి. కొన్ని రోజులకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ అవి చెడిపోతూ ఉంటాయి. అలా చెడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి. ముందుగా మన టమోటాస్ తెచ్చుకున్న వెంటనే వాష్ చేసేసుకొని పొడి క్లాత్లో తుడిచేసుకొని 1 అవర్ పాటు ఫ్యాన్ కింద ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మనం వంటకి యూజ్ చేసే ఎలాంటి నూనె అయినా కానీ కొంచెం తీసేసుకొని టమోటాస్కి ఇలా హోల్ లాగా ఉంటుంది కదా, అక్కడ మిడిల్లో మనం ఆయిల్ని అప్లై చేసేసుకున్నామంటే ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ఫ్రిడ్జ్ వాటర్ దానిపైన పన్నా కానీ వాటర్ అనేది అబ్జర్వ్ చేయదండి టమోటాస్. ఈ ఆయిల్ ఉండడం వల్ల వాటర్ అనేది కింద పడిపోతాయి. ఇలా అని మొత్తం టమోటోస్కి ఆయిల్ని అప్లై చేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకి 15 డేస్ వరకు మార్కెట్ నుంచి ఎలా అయితే తెచ్చుకున్నామో ఆ విధంగానే ఫ్రెష్గా ఉంటాయండి.
ఇలాంటి బాక్స్ ఉందంటే మీ దగ్గర దీనిపైన టిష్యూ పేపర్ కూడా వేయని అవసరం లేదు. ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కానీ కింద జల్లిలాగా ఉంది కదా, అందులోనికి పడిపోతాయి వాటర్ అనేది. టిప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఇప్పుడు టిప్ నెంబర్ 4 చూద్దాం. ప్రతి ఒక్క ఆడవాళ్ళు లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. ఆ షేడ్ నచ్చకపోతే నెక్స్ట్ షేడ్ యాడ్ చేసుకోవడానికి మనం క్లాత్ పెట్టి ఎక్కువగా తుడుస్తూ ఉంటాము. ఆ క్లాత్ పెట్టి తుడవడం వల్ల లిప్స్ పైన క్రాక్స్ లాగా వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా అయితే మీరు ట్రై చేసి చూడండి. కొంచెం వ్యాజ్లిన్ అయితే తీసేసుకొని లిప్స్ పైన ఇలా కొంచెం ప్రెస్ చేసి రుద్దామంటే మనకి ఈజీగా లిప్ బామ్ అనేది కానీ లిప్స్టిక్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూశారు కదా, ఇలా ఒక్కసారి మీరు చేత్తోనే ప్రెస్ చేసి రుద్దుతుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం చేత్తోనే తుడిచి మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిందో. ఎలాంటి క్లాత్ని యూజ్ చేయకుండా. టిప్స్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపో.